Hi friends, welcome back to my channel. ఇటీవల మనము group one, group two, group three exams రాయడం జరిగింది. మరి ఎగ్జామ్ టైంలో అభ్యర్థులు మనందరం ఎంతో ప్రెషర్కు లోనైన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సాధారణంగా సీరియస్గా చదివిన అభ్యర్థులు exams one week or one month నుంచి వన్ మంత్ ముందు నుండి తీవ్రమైన ప్రెషర్కు లోనయ్యే అవకాశం ఎంతైనా ఉంది. మరి ఈ విపరీతమైన ఒత్తిడి నేపథ్యంలో దాదాపు ఎగ్జామ్స్లో ఒక ఫైవ్ నుంచి టెన్ మార్క్స్ ఈజీగా మనం చేయాల్సినటువంటి క్వశ్చన్స్ను కూడా తీవ్రమైన ఒత్తిడి నేపథ్యంలో ఎగ్జామ్స్ రాయడం వల్ల మరి ఆ మార్కులు కోల్పోయే అవకాశం ఉంది. మరి ఆ ఫైవ్ టు టెన్ మార్క్సే ఎగ్జామ్స్లో విజయాన్ని దూరం చేసే అవకాశం ఎంతైనా ఉంది. సో తర్వాత కాలంలో ఎగ్జామ్స్ రాసిన తర్వాత మరి ఆ ఫైవ్ టు టెన్ మార్క్స్ వచ్చినాయి, చేయలేకపోయామని తీవ్రమైన మనోవేదనకు గుర గురయ్యే అవకాశం మనందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో మరి ఎగ్జామ్స్ టైంలో ఒత్తిడిని అధిగమించడం ఎలా, దానికి సంబంధించి ఈరోజు ఈనాడు పేపర్లో ఒక మంచి ఆర్టికల్ రావడం జరిగింది. సో ఆ ఆర్టికల్ చూశాక నాకు మరి దీనిపైన ఒక చిన్న వీడియో చేస్తే చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఆ ఒత్తిడిని అధిగమించే విధానాలని ఒక్కసారి పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ఎంతో ప్రణాళికబద్ధంగా చదివినా పరీక్షలు దగ్గర పడుతున్నప్పుడు విద్యార్థులకు ఒత్తిడి సహజం. ఈ సమయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే సన్నద్ధతను మరింత మెరుగుపరుస్తాయి. అవేంటో తెలుసుకుందాం. సమయాన్ని ఏమాత్రం వృధా చేయకూడదనే ఉద్దేశంతో కొందరు ఏకధాటిగా చదువుతూ ఉంటారు. దీంతో ఏకాగ్రత లోపించడంతో పాటు ఆసక్తి తగ్గుముఖం పడుతుంది. అరగంట చదివిన తర్వాత చిన్న విరామం తీసుకోవాలి. ఈ సమయంలో కాస్త అటు ఇటు నడవడం, పరిసరాలు పచ్చని పరిసరాలను చూడడం వల్ల కళ్ళకు విశ్రాంతి లభిస్తుంది, మెదడు చురుగ్గా ఉంటుంది. ఇక ఎగ్జామ్స్ వన్ మంత్ ఉన్నాయనగా చాలామంది ఏం చేస్తుంటారంటే స్టడీ హాల్కి వెళ్ళి కూర్చోగా కూర్చొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ లేవకుండా అదే విధంగా కూర్చొని చదువుతూ ఉంటారు. మరి అది ఎంతవరకు వాళ్ళ మైండ్కి ఎక్కుతుందో వారికే మరి తెలియాలి. ఎందుకంటే నిపుణుల సూచన ప్రకారము ఎక్స్ ఎడ్యుకేషన్ ఎక్స్పర్ట్స్ తెలియజేస్తుంది ఏంటంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ లేదా ఎవ్రీ వన్ అవర్కు ఒక five to ten minutes break తీసుకోవాలి. ఆ బ్రేక్ టైంలో ఆ చదివిన సబ్జెక్ట్ను ఫ్రెండ్స్తో చర్చించే ప్రయత్నం చేయాలి. ఊరికే మామూలు అనవసర విషయాలు చర్చించకుండా ఆ చదివిన సబ్జెక్ట్ను ఇతరులకు చెప్పే ప్రయత్నం చేస్తే అది మనకు బాగా గుర్తుండే అవకాశం ఉంది.
అంతేకాకుండా మరి కంటిన్యూషన్గా చదివితే అది కాన్సన్ట్రేషన్ దెబ్బతిని వేరే వేరే విషయాలు ఆలోచనకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి హాఫ్ అన్ అవర్ లేదా కనీసం వన్ అవర్కి ఒకసారైనా మినిమం ఒక ఫైవ్ నిమ్ ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తే చాలా బాగుండే అవకాశం ఉంది. తర్వాత సన్నద్ధత విషయంలో సీనియర్ల ఇక చూడండి, సన్నద్ధత విషయంలో సీనియర్లు అధ్యాపకుల సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల మేలు చేస్తుంది. దీనివల్ల భయం తగ్గడంతో పాటు పరీక్ష విషయంలో అవగాహన తీసుకో అవగాహన కల పెరుగుతుందంటూ ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ప్రిపరేషన్ టైంలో ఈ మరి ఒత్తిడిని అధిగమించే విధానం గురించి ప్రిపరేషన్ పట్ల ఆల్రెడీ సక్సెస్ అయిన వారి యొక్క వారితో కొద్దిగా చర్చిస్తే కొద్దిగా మనకు కూడా విలువైనటువంటి సలహాలు సూచనలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొద్దిగా ఆ ఎగ్జామ్ యొక్క ఫియర్నెస్ తగ్గడంతో పాటు మరి ఏ ఏ అంశాలపైన పట్టు సాధించాలో వారు కూడా తెలియజేయడం వల్ల కొద్దిగా ప్రిపరేషన్ విధానంలో ముందంజలోకి వెళ్ళొచ్చంటూ ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఇక మనము ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో భాగంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం ఎంతైనా ముఖ్యము. అంటే నోట్స్ అంటే ఇక మరి పుస్తకంలో ఉన్నది ఉన్నట్టుగా లైన్లు లైన్ టు లైన్ కాకుండా ఒక టూకీగా పాయింట్స్ వైజ్గా రాసుకుంటే ఒక పది పేజీల నోట్స్ను ఒక హాఫ్ పేజీలోకి వచ్చే విధంగా కీవర్డ్స్ రాసుకుని ఆ కీవర్డ్ చదవగానే దాని వెనుకున్న బ్యాక్గ్రౌండ్ పూర్తిగా మనకు అవగాహన వచ్చే విధంగా ఆ విధంగా కీవర్డ్స్ రాసుకుంటూ ఒక షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి exams one week or ten days ముందు ఆ కీవర్డ్స్ను చదువుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి ఆరు వందల ఏడు వందల పేజీల బుక్ను రెండు రోజులలో చదవాలంటే అది ఎవరితోనూ, ఎందుకంటే మనం రోబోలం కాదు, ఏదో కేవలం సినిమాల వరకే రోబో చూపించడం జరుగుతుంది తప్ప మనం రోబోలం కాదు. మన మైండ్ అంత చదివే ఏ వ్యక్తి కూడా అంత చదివే సామర్థ్యం అనేది ఎవరికి కూడా ఉండదు. సో కీవర్డ్స్ రాసుకున్న ఆ కీవర్డ్స్ను పునశ్చరణ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పాత ప్రశ్నపత్రాలను అంటే గతంలో జరిగినటువంటి టీజీపీఎస్సీ క్వశ్చన్ పేపర్స్ అయితేనేమి, డిఎస్సి చదివే అభ్యర్థులు గతంలో జరిగిన డిఎస్సి క్వశ్చన్ పేపర్స్ అయితేనేమి, కానిస్టేబుల్ సబ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాటికి సంబంధించిన టీఎస్ ఆర్ఎల్బికి సంబంధించిన వాటికి, అదేవిధంగా ఆర్ఆర్బి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా వాటికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ను ఒకసారి ప్రిపేర్ అయితే ఎంతో ఫలితం ఉండే అవకాశం ఉంది. మరి ఎక్కడెక్కడ మనకు సబ్జెక్ట్ వీక్నెస్ ఉందో తెలుసుకునే అవకాశం ఉంది. సో టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళకు ఎంతైనా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సన్నద్ధత విషయంలో కొన్ని పొరపాట్లు జరగవచ్చు. వాటిని నిర్లక్ష్యంగా వదిలేయకుండా నిజాయితీగా సమీక్షించుకొని అధిగమించడానికి ప్రయత్నించాలి. కొంత కొంత కొందరు ఏం చేస్తుంటారంటే కొద్దిగా కొన్ని టాపిక్స్ ఎట్లా ఉంటాయంటే సిలబస్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఒక యాభై అరవై పేజీలు ఉంటుంది ఆ ఒక టాపిక్. కానీ జస్ట్ త్రీ టూ రెండు లేదా మూడు మార్కులు వచ్చే అవకాశం. సో చాలామంది అట్లాంటి ఆ టాపిక్ను వదిలేసే ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఎవరైతే అట్లాంటివి కూడా క్యాచ్ చేస్తారో వారికే సక్సెస్ రేటు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి చదివిన ఈజీగా ఉన్న సబ్జెక్ట్ కొందరు ఏం చేస్తుంటారంటే ఈజీగా ఉన్న సబ్జెక్ట్సే చదువుతూ ఉంటుంటారు. అవి ఉదాహరణకు కొంతమంది మిత్రులు ఏం చేస్తుంటారంటే కరెంట్ అఫైర్స్ దాని యొక్క స్కోపు ఉదా ఉదాహరణకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మార్క్స్ మాత్రమే ఉంటాయి. కానీ డేల తరబడి కరెంట్ అఫైర్స్ మాత్రమే చదివి ఉదాహరణకు Telangana movement one fifty marks ఉన్నప్పటికి కూడా మరి ఆ వన్ ఫిఫ్టీ మార్క్స్కు ఉన్నటువంటి పేపర్ను జస్ట్ టూ త్రీ అవర్స్ చదివి మళ్ళీ టూ త్రీ అవర్స్ మళ్ళీ కరెంట్ అఫైర్స్కి ప్రాధాన్యత ఇస్తే అది కరెక్ట్ ప్రిపరేషన్ అనబడదు. ఎందుకంటే ఏ పేపర్ ఏ సబ్జెక్ట్ ఎంత వెయిటేజ్ ఉందో టైం కూడా అదే విధంగా వెయిటేజ్ ఇవ్వాలండి. ఉదాహరణకు నూట యాభై పేపర్లు తెలంగాణ మూమెంట్కు ఉంటే ఒక హాఫ్ డే దానికి ఇచ్చినా కూడా తప్పేం కాదు. ఎందుకంటే అందులో ఇప్పుడు కరెంట్ అఫైర్స్కు డైలీ మనం మధ్యలో బోర్గా ఫీల్ అయిన ఫీల్ అయిన సమయంలో కరెంట్ అఫైర్స్ చూస్తూ ఉండాలి. దానికోసమే ప్రత్యేకంగా టైం కేటాయింపు అంటూ ఏం లేకుండా మనం ఏదైనా సబ్జెక్ట్ చదివినప్పుడు బోర్ కొట్టినప్పుడు మధ్యలో కరెంట్ అఫైర్ బిట్స్ లేదా కరెంట్ అఫైర్స్ కాన్సెప్ట్స్ డైలీ ఒక టాపిక్స్ ఒక ఐదారు టాపిక్స్ చూసుకున్న తర్వాత మళ్ళీ సబ్జెక్ట్కి వెళ్ళాలి. సబ్జెక్ట్ బోర్ కొట్టిన టైంలో మళ్ళీ కరెంట్ అఫైర్స్ ఆ విధంగా ఆ విధమైన ప్రిపరేషన్ కొనసాగించాలి తప్ప రోజుల తరబడి కరెంట్ అఫైర్స్ లేదా ఉదాహరణ జాగ్రఫీ ఫిఫ్టీన్ మార్క్స్ ఉండే అవకాశం ఉంది జనరల్ స్టడీస్లో. ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఆ జాగ్రఫీ ఇప్పుడు మనకు ఓన్లీ ఫస్ట్ పేపర్లో, సెకండ్ థర్డ్ ఫోర్త్ పేపర్లో ఫిఫ్టీ మార్క్స్ కోసం ఏమీ లేదు. కానీ కొందరు ఏం చేస్తుంటారంటే జాగ్రఫీని లేదా జనరల్ సైన్స్ని ఐదు ఆరు వందల బుక్లు ప్రతి పాయింట్ బట్టి పట్టుకుంటూ పోతూ ఉంటారు. దానివల్ల ఉపయోగం ఉండకపోగా మరి వారి యొక్క ప్రిపరేషన్ను వెనకంజ వేయడంలో, కాంపిటీషన్లో వెనకంజ వేయడానికి కారణమవుతుందంటూ అభ్యర్థులు గమనించాలా. అభ్యర్థులు మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ యొక్క వెయిటేజీని బట్టి దానికి టైం కూడా మనం వెయిటేజ్ ఇవ్వాలండి. తర్వాత మనసులో చదవడం చాలామంది విద్యార్థులు అలవాటు చేసుకునే సమయంలో కొన్నిసార్లు ప్రతికూల ఆలోచనలు ఇబ్బంది పెడుతుంటే పైకి చదవడం వల్ల సమస్యను సులువుగా అధిగమించవచ్చు. కొంతమంది ఏం చేస్తుంటారంటే మనసులో జనరల్గా మనం అందరం మనసులోనే చదువుతుంటాం. చదువుతుంటప్పుడు అప్పుడప్పుడు కొన్ని సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఊరికే అదే సమస్యలు మనకు లేదా ఇంటి ఇంటి దగ్గర ఏదైనా సమస్య ఉన్నప్పటికీ లేదా ఏదైనా పెండింగ్ విషయం ఉంటే అదే అంశం ఊరికే ఊరికే మనకు గుర్తు రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సమస్యలు ఉన్నప్పుడు బయటికి చదవడం వల్ల ఈ సమస్యను అధిగమించవచ్చు అంటూ చెప్తా ఉన్నాడు.
పరీక్షల ముందు కొందరు నిద్ర, పోషకాహారం, వ్యాయామాల గురించి అసలు ఆలోచించరు. తగినంత నిద్ర లేకపోతే మెదడు చురుగ్గా పనిచేయదు. ఒత్తిడి తగ్గడానికి వ్యాయామాలు తోడ్పడతాయి. పోషకాహారం తీసుకుంటే ఉత్సాహంగా నేర్చుకోగలుగుతారు. అందుకే సన్నద్ధత సమయం ఈ మూడింటికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలంటూ మరి కొందరు సరైన నిద్ర, సరైన ఆహారము, సరైన నిద్ర లేనప్పుడు ఆటోమేటిక్గా ఆకలి కూడా మందగించి టైంకు తినకపోవడం వల్ల వారి యొక్క కాన్సన్ట్రేషన్ సామర్థ్యం తగ్గిపోయే అవకాశం ఉంది. కొందరు ఎగ్జామ్స్ ముందు రోజు పూర్తిగా నిద్ర, అసలు నిద్రనే పోకుండా ఎగ్జామ్స్కి అటెండ్ అవుతారు. సో మరి డైరెక్ట్ ఉన్న క్వశ్చన్స్ చేయగలుగుతారు, కానీ కొద్దిగా డెప్త్ ఉన్న ఆలోచించాల్సిన, ఎప్పుడో సిక్స్ మంత్స్ బ్యాక్ చదివిన అంత డెప్త్కి వెళ్ళి ఆలోచించాల్సిన టైంలో మెదడు షార్ప్గా వెంటనే క్యాచ్ చేయకపోయే అవకాశం ఉంటుంది. సో తప్పుడు ఆన్సర్లు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సరైన నిద్ర, సరైన రెస్ట్ కూడా ఎగ్జామ్స్ టైంలో, అదేవిధంగా మెడిటేషన్ అయితేనేమి, వ్యాయామం అయితేనేమి మరి ఆ విధంగా చేయాలని చెప్తా ఉన్నాడు. ముఖ్యంగా ఎగ్జామ్స్ ముందు కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోయే ప్రయత్నం చేయాలి. మరి డైలీ ఎగ్జామ్స్ ముందు కేవలం పాత చదివిన అంశాలను మాత్రమే రివిజన్కు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎగ్జామ్స్ వరకు కనీసం మూడు నాలుగు రివిజన్స్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఆన్సర్స్ చేసే అవకాశం ఉంది. ఈ ప్రతి టాపిక్ పైన అనలైజ్ చేసే సామర్థ్యము అభ్యర్థి ఎప్పుడైతే రావడం జరుగుతుందో వాళ్ళు సక్సెస్ రేట్ అనేది చాలా దగ్గరగా సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్స్ ముందు కొత్త టాపిక్స్ జోలికి వెళ్లకుండా మరి ఎగ్జామ్స్ కోసం సిలబస్ మొత్తము ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వ్యక్తి కూడా సిలబస్ మొత్తం పూర్తిగా చదివే అవకాశము ఎవరికి ఉండదు. సో సిలబస్లో మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ చదివేందుకు ప్రయత్నం చేయాలి. తర్వాత ఆ చదివిన అంశాలని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఎగ్జామ్స్ ముందు కొంత మళ్ళీ అదే పలానా టాపిక్ చదవలేదంటూ పాతయన్నీ రివిజన్ చేయకుండా మళ్ళీ కొత్త టాపిక్స్ పట్టడం అంతా గందరగోళమైనటువంటి వాతావరణంలో ఎగ్జామ్స్కి హాజరై ఎంతో ఒత్తిడితో ఎగ్జామ్స్ రాయడం మనం చూస్తూ ఉంటాం. సో ఈ ఈ ఇక్కడ ఈ ఇచ్చిన సలహాలు పాటించి మరి అభ్యర్థులు ఒత్తిడిని అధిగమించి ఎగ్జామ్స్కు అటెండ్ అయితే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. చాలా బాగా చదివినప్పటికి కూడా ఒత్తిడిని ఒత్తిడిని అధిగమించలేక కొంతమంది ఒకటి రెండు మార్కులతో ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు చాలా మనకెదురయ్యాయి, మన మిత్రులను కూడా చూస్తూ ఉంటాం. సో మరి అభ్యర్థులు ఈ ఒత్తిడిని అధిగమించేలా ప్లాన్ చేసుకొని ప్రిపరేషన్ విధానంలో ముందుకెళ్ళి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించిన తెలంగాణ మూమెంట్ అయితేనేమి, తెలంగాణ కల్చర్, అదేవిధంగా ఇండియన్ సొసైటీ, అదేవిధంగా తెలంగాణ హిస్టరీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. డైలీ డైలీ అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్లు కొద్దిగా టైం ఉంది కాబట్టి వరుసగా నోటిఫికేషన్ టైం నాటికి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ మూమెంట్లో మాత్రం మన క్లాసెస్ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ ప్లస్ వచ్చే విధంగా నేను క్లాసెస్ డిజైన్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ అత్యంత స్టాండర్డ్గా రూపొందించడం జరుగుతుంది. సో మన క్లాసెస్ని మన YouTube channel G B R classes YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి మీ ఫ్రెండ్స్కి కూడా రికమెండేషన్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరంతా సక్సెస్ బాట పట్టి మరి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.